పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. కమ్యూనికేషన్ స్కిల్స్ ఇవే ప్రధానంగా ఇప్పుడున్నటువంటి దీనికి సంబంధించి చర్చ జరుగుతూ ఉంది. ముఖ్యంగా జాబ్ నోటిఫికేషన్స్కి వచ్చినప్పుడు అకాడమిక్గా అందరూ పాస్ అవుతూ ఉంటారు. ఇంటర్వ్యూస్ ముందు కానీ తర్వాత కానీ కమ్యూనికేషన్ స్కిల్సే చాలా ప్రధానమైంది ఇవాళ రేపు. అంటే ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ ప్రోడక్ట్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటం, వాళ్ళ సర్వీస్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటం, ఆ విధంగా కంపెనీలకి లాభాలు రావటం, వీళ్ళ శాలరీస్ కూడా బెటర్మెంట్గా ఉండటం, ఇది కమ్యూనికేషన్ స్కిల్స్. సో నేను ఒక యువ జంటని, ఒక కొత్త జంటని మీ దృష్టికి మీకు ఇంట్రడ్యూస్ చేసే ప్రయత్నం చేస్తాను నేను ఇక్కడ. దీని సారాంశం ఏంటంటే, ఆ యువ జంటకు సంబంధించి వచ్చినప్పుడు ఆ యువజంట ప్రధానంగా వాళ్ళు ఏముంటుందని అంటే, ఆ యువజంటకు సంబంధించి వచ్చినప్పుడు ఆ యువజంట పెళ్ళి అవుతుంది, చాలా అన్యోన్యంగా దాంపత్యంగా ఉంటారు. ఈ క్రమంలో వాళ్ళకి ఫస్ట్ మ్యారేజ్ వార్షికోత్సవం వస్తుంది, ఫస్ట్ మ్యారేజ్ డే వస్తుంది. అంటే మొదటి పెళ్ళైన సంవత్సరం, అంటే అది అయిన తర్వాత రెండో సంవత్సరంలోకి అడుగు పెడతారు. ఈ క్రమంలో భార్య మార్నింగ్ సేమియాలు చేసి పోస్తుంది, నైట్ మంచిగా సెలబ్రేట్ చేసుకుందాం ఏమైనా అన్న ఉంటుంది. భర్త ఏమో ఏమైనా గిఫ్ట్ ఇవ్వాలి భార్యకి అని భర్త అనుకుంటుంటాడు. ఈ క్రమంలో ఏం జరుగుతుందంటే, భర్త చాలా షాపులకు వెళ్తాడు. సెల్ నిండా అకౌంట్లో డబ్బులు ఉంటాయి, జేబులో డబ్బులు ఉంటాయి, చెక్కులు రాయగలిగే కెపాసిటీ ఉంటుంది. ఈ క్రమంలో గిఫ్ట్ ఆర్టికల్ షాప్స్ సిటీ అంతా తిరుగుతాడు, తను నివసించే సిటీ అంతా తిరుగుతాడు. భార్యకి ఫస్ట్ పెళ్లి రోజు సందర్భంగా ఈ మార్నింగ్ సేమ్యాలు అవి తిన్నారు, సేమ్యాలు సగ్గుబియ్యం అవి తిన్నారు, వాళ్ళ స్వీట్ ఏదో కేకులు గీకులు ఏదో తిన్నారు. నైట్ భార్యకి ఏమైనా ఇవ్వాలనే ఆలోచన ఆ భర్తకు వచ్చింది. ఈ క్రమంలో షాపులన్నీ తిరిగాడు, ఓ గంటల కొద్దీ తిరిగాడు. గంటల కొద్దీ తిరిగిన తర్వాత తను కోరుకున్నటువంటిది అక్కడ ఉన్నటువంటి జనరల్గా ఉండే గడియారాలు, జనరల్గా ఉండే గిఫ్ట్స్, జనరల్గా ఉండే ఫ్యాన్సీ ఐటమ్స్, లేకపోతే బంగారం షాప్ కంటే తనకు ఆల్రెడీ జ్యువెలరీ ఉన్నాయి, పెళ్లిలో పెట్టారు, తను కూడా మధ్యలో తీసుకొచ్చాడు. ఆ బంగారం నగలు, చెవులు దిద్దులు, మెళ్ళో చైను, లేకపోతే ముక్కు పుడకలు, ఇవన్నీ జనరల్గా ఉన్నాయి తనకి. కొన్ని పేరెంట్స్ పెట్టారు, కొన్ని తను తీసుకొచ్చాడు. ఈ గిఫ్ట్ ఆర్టికల్స్, ఇంట్లో కావాల్సినటువంటి ఫ్రిడ్జ్, కూలరు, టీవీ, ఎల్ఈడి ఇవి ఉన్నాయి, వైఫై కనెక్షన్ ఉంది. ఇంకేమి ఇవ్వాలి భార్యకి, పర్మనెంట్గా గుర్తుండాలి నేను ఇచ్చేటువంటి గిఫ్ట్ అని సెర్చ్ చేసి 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 ఏమీ కాక డిసప్పాయింట్తోని ఒక పూటల్లా తిరుగుతాడు. భార్య గిఫ్ట్ ఇద్దామని ఇచ్చి వెనక్కి రిటర్న్ అవుతూ ఉంటాడు. రిటర్న్ అయ్యే క్రమంలో దారిని వెళుతుంటే డిసప్పాయింట్తోనే వెళుతుంటాడు. ఏం గిఫ్ట్లే ఇవ్వలేకపోయామే నా భార్యకి నేను అని ఆ భర్త ఫీల్ అవుతూ ఉన్నాడు. ఈ క్రమంలో ఏమవుతుందంటే, ఎందుకో తల తిప్పి చూస్తే ఒక ప్యారెట్, ఒక చిలుక, రామచిలుక కనపడుతుంటుంది. ఒక బోన్లో రామచిలుక కనపడుతూ ఉంటుంది. సో ఎందుకో తనకెందుకో ఫ్లాష్, బ్రెయిన్ ఫ్లాష్ వెలుగుతుంది. అక్కడికి వెళ్తాడు. ఈ ప్యారెట్ ఏదైతే ఉందో ఈ రామచిలుక కాస్ట్ ఎంత అని అడుగుతాడు. ఆ షాప్ కీపర్ ఏమంటాడంటే, యజమాని కూర్చుంటే ఇది 1 lakh rupees sir అంటాడు. అదేంటి ఒక ప్యారెట్ అంత కాస్ట్ ఉండడం ఏంటి అని అంటాడు. ఓ అంత రేట్ ఏంటి అని ఇదవుతుంటాడు. దీని నుంచి తేరుకున్న తర్వాత ఆ ఏమంటారు, ఆ యాంగ్జైటీ నుంచి తేరుకున్న తర్వాత మళ్ళీ రియలైజ్ అయ్యి ఆ భర్త అంటాడు ఆ షాప్ కీపర్తోని, సార్ దీని ప్రత్యేకత ఏంది అని అడుగుతాడు ఆ షాప్ కీపర్ని. షాప్ కీపర్ ఏమంటాడు, సార్ ఇది ఒక 25 భాషలలో మాట్లాడుతుంది అని చెప్తాడు. 25 లాంగ్వేజెస్ మాట్లాడుతుంది అని చెప్తాడు. అయితే ఏం మాట్లాడుద్ది అంటే ఇండియన్ లాంగ్వేజెస్ ఒక 15, అంటే భారతీయ భాషలు ఒక 15, ఫారిన్ లాంగ్వేజెస్ ఒక 10, ఇతర విదేశీ భాషలు ఒక 10, మొత్తం 25 లాంగ్వేజెస్ అంటే భాషలు మాట్లాడింది సార్ అన్నాడు. ఓ సూపర్ అని చెప్పేసి ఒకటి ఇచ్చేస్తాడు. 1 lakh rupees ఇచ్చేసి ఆ పంజరంలో నుంచి చిలుకను తీసుకొని ఇంటికి వస్తాడు. భార్య welcome చెప్తుంది, ఇదవుతుంది, నువ్వు త్వరగా వెళ్ళి బయటికి వెళ్ళి ఫుడ్ ఐటమ్స్ సంబంధించిన మసాలా దినుసులు తీసుకురమ్మని చెప్తుంది. మసాలా దినుసులు తీసుకొచ్చి చేసిన క్రమంలో తొందరగా ఫ్రెష్ అప్ అయ్యి రండి, షేవింగ్ చేసుకుని తొందరగా ఫ్రెష్ అప్ రండి అని దాదాపు షేవింగ్ చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసరికి ఫుడ్ చేసిన తర్వాత నైట్ మంచిగా మాట్లాడుకుందాం మన ఈ సంవత్సరం జరిగినటువంటి సంఘటనలు అని వారు ఏంటంటే దాదాపు బాత్రూంలోకి పోతే స్నానం చేసి బయటకు వచ్చేసరికి డిష్ దగ్గర కూర్చొని ఉంటారు భార్యాభర్తలు. సో కూర్చొని ఉంటే రైస్ కొన్ని ఐటమ్స్తో పాటుగా బౌల్లో ఒక ఐటెం పెడుతుంది. ఐటెం పెట్టినప్పుడు సో భార్య ఏం పెట్టిందని తనకి పెళ్లి రోజు సంవత్సరం అవుతుంది, ఫస్ట్ పెళ్లి రోజుకి సంబంధించి భార్య ఏం ఫుడ్ పెడుతుందని ఆసక్తిగా చూస్తున్నాడు. ఆ బౌల్ను రిమూవ్ చేస్తుంది భార్య భర్తకు పెట్టడానికి. ఆ బౌల్ను రిమూవ్ చేసినప్పుడు ఆ ప్యారెట్కి సంబంధించినటువంటి పీసులు అందులో కనిపిస్తాయి. ఆ కూర వండుతుంది, ఆ ప్యారెట్ని రామచిలుకని కూర వండుతుంది. సో కూర వండినటువంటి క్రమంలో, ఆ కర్రీ వండినటువంటి క్రమంలో భర్త అగ్గి మీద గుగ్గిలేమవుతాడు. మీకు అర్థమైంది కదా అగ్గి మీద గుగ్గిలం కావటానికి కారణం ఏందనేది. సో ఈ అగ్గి మీద గుగ్గిలమైనప్పుడు సో వాళ్ళ మ్యారేజ్ యానివర్సరీ కాస్త, పెళ్లి రోజు కాస్త రసాబస రచ్చరచ్చ రచ్చరంబోల అయిపోయింది. సో ఈ క్రమంలో ఎంతో ఆ రోజు రాత్రి ఆ భార్యాభర్తలు ఎంతో అన్యాయంగా ఉండి బంధుమిత్రులు శుభాకాంక్షలు రిసీవ్ చేసుకుంటూ వీళ్ళు వాళ్ళ బంధుమిత్రులకి welcome చెప్తూ, అంటే ఫోన్లో మాట్లాడుతూ, లేకపోతే వివిధ రూపాల్లో ఎక్స్ప్లెనేషన్స్ అంటే ప్రజెంటేషన్స్ జరిగేటువంటి క్రమంలో ఈ గొడవ జరుగుతుంది, రచ్చరంబోలు అవుతుంది భార్యాభర్తల మధ్య. సో అయిన తర్వాత భర్త ఒక రూమ్లో పండుకుంటాడు, భార్య ఒక రూమ్లో పండుకుంటుంది. ఈ క్రమంలో కొద్దిసేపటి తర్వాత భార్యకి రియలైజ్ అవుతుంది. భార్యకి రియలైజ్ అయ్యి భార్య అసలు ఏం జరిగింది, చిన్న విషయానికి అంత సీరియస్ అయ్యాడని చెప్పేసి భార్య భర్త దగ్గర పోతుంది. భర్త దగ్గర పోయి ఏమండి అని లేపుతుంది. కోపంగా ఉండి ఏంటి అని అడుగుతాడు. ఎందుకు ప్యారెట్ కర్రీ వండితే ఎందుకు అంత సీరియస్ అయ్యారు, ఏంది అందులో అంత ఇది అయితే ఏముంది అని అంట అని భార్య భర్తను అడుగుతుంది. భర్త దాని కాస్ట్ ₹1,00,000 అని చెప్తాడు. ఆ కాస్ట్ ₹1,00,000 నీకోసం తీసుకొచ్చాను. అవును, ఒక ప్యారెట్కి ₹1,00,000 పెట్టడం ఏంది అని భార్య అడుగుతుంది. అడిగినటువంటి క్రమంలో దానికి 25 లాంగ్వేజెస్ వచ్చు అని భార్యకి చెప్తాడు భర్త. ఏం భాషలు వచ్చు అని భర్త అని భార్య అడుగుతుంది. అప్పుడు ఒక ఇండియన్ లాంగ్వేజెస్, భారతీయ భాషలు ఒక 15, విదేశీ భాషలు ఫారిన్ లాంగ్వేజెస్ ఒక 10, మొత్తం 25 భాషలు వచ్చు దానికి అని ఆ ప్యారెట్ గురించి చెప్తాడు. ఈ క్రమంలో భార్య అంటుంది, నాతోనే మరి చంపొద్దు, నేను ఇట్లా భాషలు వచ్చు అనేది ప్యారెట్ అయినా నాతో చెప్పలేదని అంటుంది. తను నువ్వు మాట్లాడితే ప్యారెట్ మాట్లాడుతుంది అనేది తర్వాత వివరణిస్తాడు. సో ఓవరాల్గా ఈ కథలో, ఈ స్టోరీలో, ఇది ఒక స్టోరీ, ఇది ఒక కథ. ఈ కథలో మనకి అర్థమైన నీతి ఏంటి? కమ్యూనికేషన్ -- స్కిల్స్ చాలా ప్రధానమైనవి. సో ఆ ప్యారెట్ ₹1,00,000 పెట్టి కొనుక్కొచ్చి భార్యకి జీవితాంతం గుర్తుండేలాగా చేయటం కోసం ₹1,00,000 కాస్ట్ అయినా, ₹1,00,000 అంటే మామూలు కాదు, ₹1,00,000 విలువైనటువంటి దాన్ని కూడా తీసుకొచ్చి ఇవ్వటం, ప్లస్ దానికి 25 లాంగ్వేజెస్, 25 భాషలు రావటం. సో భార్యకి తను డ్యూటీకి వెళ్ళినా ఖాళీ టైంలో తన భార్య తనతో మా భార్య ఆ ప్యారెట్తో, ఆ చిలుకతో మాట్లాడుతుంది అనేది భర్త యొక్క ఇంటెన్షన్. సో అందుకోసం ఇక్కడ మనకి అర్థమయ్యేది ఏంటంటే, దీని నుంచి అర్థమయ్యే మెసేజ్ లేకపోతే అర్థమయ్యే నీతి ఏంటంటే, ఆ భర్త తీసుకొచ్చి ఇచ్చేటప్పుడే దానికి సంబంధించినటువంటి దాని ప్రత్యేకతలు చెప్పుంటే ఇంత రచ్చరంబోలా అయ్యేది కాదు వాళ్ళ పెళ్లి రోజు. ప్లస్ అంతా చాలా ₹1,00,000 పెట్టి కొనుక్కొచ్చారు. అది మామూలుగా 100 రూపాయలు, 200, 500 కూడా కాదు, ₹1,00,000 పెట్టి కొనుక్కొచ్చారు. వాళ్ళు కష్టపడేటువంటి డబ్బులు. సో అందుకోసం ఈ కథతోనే ఈ సారాంశం ఏమర్థమైందంటే, కమ్యూనికేషన్ అనేది చాలా ప్రధానమైనది. ఆయన తీసుకొచ్చినప్పుడే ఇది చాలా ₹1,00,000 దీని విలువైంది, దీనికి 25 భాషలు వచ్చని చెప్పుంటే ఖచ్చితంగా క్లారిటీ వచ్చిండేది. సో ఇక్కడ ఈ స్టోరీలో, ఈ కథలో మనకి అర్థమైంది ఏంటంటే, ఓవరాల్ కమ్యూనికేట్ చేయకపోవటం వల్ల, కమ్యూనికేషన్ అంటే తనకి భర్త భార్యకి చెప్పకపోవటం వల్ల ఒకవైపు తను తన భార్యకి జీవితాంతం గుర్తుండే ఒక మంచి గిఫ్ట్ తీసుకొచ్చాననే తృప్తి పోయింది. రెండోది మళ్ళీ అట్లాంటి ప్యారెట్ దొరుకుతుందో లేదనేది ఇంకొకటి. ప్లస్ ఆ చనిపోయినటువంటి ప్యారెట్ ఏదైతుందో ఆ రామచిలుక అన్ని భాషలు వచ్చు. సో ఇన్ని స్పెషాలిటీతోని ఎంతో ఆనందంగా గడవాల్సినటువంటి ఆ రోజు ఈవినింగ్ రాత్రి వాళ్ళు రసాబస్గా గొడవలతోని ముగిసింది. అందుకోసం కమ్యూనికేషన్ -- స్కిల్స్ ఇవి జీవితంలో చాలా ప్రధానమైనది. జీవితంలో భార్యాభర్తలకు సంబంధించి కాంబినేషన్ చెప్తే మీ అందరికీ అర్థమవుతుందని ఈ స్టోరీ చెప్పాను. సో ఉద్యోగాలకు సంబంధించి వచ్చినప్పుడు కూడా ఆ ప్రజెంటేషన్ వాళ్ళకి చెప్పేటువంటి కమ్యూనికేషన్ నుంచి ఆ కంపెనీలు ఇవాళ రేపు అందరూ అకాడమిక్ అందరికీ ఉంటుంది, కమ్యూనికేషన్ స్కిల్స్కే ఎక్కువ ప్రయారిటీ ఉంటుంది, వాళ్ళకే జాబ్స్ కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి చాలా ప్రధానమైంది అనేది చెప్పడం నా యొక్క ఉద్దేశం. కాబట్టి అందరికీ అర్థమయ్యే భాషలో ఈ కథని మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేశాను. Thank you, thank you అనాలి పెద్దలారా, మిత్రులారా. మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అన్నాడు.